పెత్తందారులపై పోరుకు తామంతా సిద్ధమంటూ వేలాది గొంతుకలు సింహగర్జన చేస్తున్నాయి. పొత్తులు, జిత్తులు, మోసాలు, కుట్రలను ఎదుర్కొని పేదల భవిష్యత్తుకు అండగా నిలిచేందుకు నేను సిద్ధం, మీరంతా సిద్ధమా అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు ఇవ్వటంతో వేలాది మంది పిడికిళ్లు బిగించి మేమంతా సిద్ధమంటూ దిక్కులు పిక్కటిల్లేలా నినదిస్తున్నారు. మేమంతా సిద్ధం బస్ యాత్రలో భాగంగా సోమవారం శ్రీ సత్యసాయి జిల్లాలో 5వ రోజు యాత్రను సీఎం వైఎస్ జగన్ ప్రారంభించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మేమంతా సిద్ధం బస్ యాత్రలో జనజాతర కొనసాగుతోంది. బత్తులపల్లిలో సీఎం బస్ యాత్రలో రోడ్డుకిరువైపులా జనం బారులు తీరి అపూర్వ స్వాగతం పలికారు. దారి పొడవునా సీఎంకు స్వాగతం పలుకుతున్నారు. సార్వత్రిక ఎన్నికలకు ముందే వైఎస్ఆర్సీపీ సునామీ సృష్టించడం ఖాయమని వైఎస్ జగన్ ఏ ఊరు వెళ్లినా అక్కడ పండగ వాతావరణం నెలకొంటోంది. సీఎం వైఎస్ జగన్ నాయకత్వంపై ప్రజల్లో బలంగా నాటుకుపోయిన విశ్వాసానికి ఇది ప్రతీకగా నిలిచింది. సార్వత్రిక ఎన్నికల తొలి విడత ప్రచారంలో భాగంగా ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు మేమంతా సిద్ధం పేరుతో సీఎం వైఎస్ జగన్ చేపట్టిన బస్ 5వ రోజు సత్యసాయి జిల్లాలో ఈ యాత్ర జైత్రయాత్రను తలపించింది.